నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కట్లేరులో చేపల వేటకు వెళ్లి గల్లంతైన ముగ్గురు మృతదేహాలు లభ్యం. షెడ్ కూలగొట్టినందుకు ఏకంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లోకి బర్రెలను తోలి నిరసన వ్యక్తం చేసిన వ్యక్తి. విశాఖ మాజీ ఎంపీ ఎంవీవీకి టైం వచ్చేసింది. విజయసాయిరెడ్డి కుమార్తెకు పదిహేడు కోట్ల జరిమానా, కేసులు అదనం. ఉప ఎన్నికలకు సిద్ధం కావాలని కేసీఆర్ పిలుపు. జగన్ పర్యటనపై మూడు కేసులు నమోదు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం ఆకునూరు గ్రామానికి చెందిన రావుల ప్రమీల అనే వృద్ధురాలు తన ఇద్దరు కొడుకులు వృత్తిరీత్యా వేరే ప్రాంతంలో ఉండటంతో ఇంటి వద్ద ఒంటరిగా ఉంటుంది. అయితే తన ఇంటి సమీపంలో ఉంటున్న దబ్బ స్వరూప అనే మహిళకు అప్పులు ఉండటం, తన అప్పులు పోవాలంటే ఒంటరిగా వృద్ధురాలి బంగారు ఆభరణాలు దొంగిలించాలనే ఆలోచనతో తన భర్త తనను వేధిస్తున్నాడని, ఈ రాత్రికి ఇక్కడే పడుకుంటానని నమ్మబలికి రాత్రి వృద్ధురాలి ఇంట్లో పడుకుంది. అర్ధరాత్రి సమయంలో వృద్ధురాలిని హత్య చేయాలని భావించి కత్తితో వృద్ధురాలి గొంతు కోసి చనిపోయిందని భావించి బంగారు ఆభరణాలతో పాటు ఇంట్లో ఉన్న నగదు దోచుకొని ఇంటికి తాళం వేసి పారిపోయింది. ఉదయం స్పృహలోకి వచ్చిన వృద్ధురాలు తన కొడుకులకు ఫోన్ చేసి చెప్పడంతో వారు స్థానికులకు ఫోన్ చేసి విషయం చెప్పడంతో స్థానికులు తాళాలు పగలగొట్టి వృద్ధురాలిని ఆసుపత్రికి తరలించారు. అనంతరం వృద్ధురాలి కొడుకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని హత్యాయత్నం చేసి బంగారు ఆభరణాలతో పారిపోయిన మహిళను అరెస్టు చేసి కటకటాల వెనక్కి పంపారు.
దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఏ ఏమైనంటే తను ఇద్దరు అన్నదమ్ములని, ఒకరు సిద్దిపేటలో ఒకరు కరీంనగర్లో ఉంటారని, తన తల్లి డెబ్బై సంవత్సరాల వృద్ధురాలు సైదాపూర్ మండలం ఆకునూరు గ్రామంలో ఒక్కతే తన ఇంట్లో ఉంటూ, అదే గ్రామానికి చెందిన మిట్టపల్లి స్వరూప అనే ఒక మహిళ నిన్న మొన్న సాయంత్రం ఇరవై తొమ్మిది సాయంత్రం తన తల్లి దగ్గరికి పోయి వాళ్ళ తల్లితో మాట మాట కలుపుకుంటూ, భర్త కొడుతున్నాడు, రాత్రి నేను ఇక్కడే పడుకుంటా అని వాళ్ళ తల్లి దగ్గర రాత్రి పడుకొని, రాత్రి అందరు పడుకున్నాక రాత్రి పన్నెండు గంటలకు వాళ్ళ తల్లి గారైన రావుల ప్రమీల పడుకున్నది చూసి ఒక దిండుతోనే ఆమె ముఖం మీద పెట్టి ఇట్లా ఒత్తడం జరిగింది. వెంటనే ఆమె మెలకువ వచ్చి రాగానే ఆ వెంటనే తన ఒక అదే ఇంట్లో ఉన్న ఒక కత్తిని పట్టుకొని ఆమె మెడపైన కొట్టి చంపే ప్రయత్నం చేసింది. ఆమె స్పృహ స్పృహ తప్పి పడిపోగానే చనిపోయింది అనుకొని తన మెడలో ఉన్న అందాజ మూడు తులాల గొలుసు, బంగారు గొలుసు ప్లస్ చెవి కమ్మలు ఒక తులం, మొత్తం నాలుగు తులాలు, ఇంట్లో ఉన్న డబ్బులు అవి పట్టుకొని పరారైంది పరారైంది తర్వాత ఆమె వాళ్ళ తల్లి మెలకువ వచ్చుడుతోనే తన కొడుకు ఫోన్ చేయగా వాళ్ళ ఊర్లో పక్కన ఉన్న అతను సతీష్ రెడ్డి అని అతన్ని ఇంటికి వెళ్ళి చూడగా రక్తం మడుగులో ఉంటే ఆమెను హాస్పిటల్ తీసుకెళ్ళారని చెప్పి మాకు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అటు దరఖాస్తు మేము మేము ఈరోజు విచారణ చేసుకుంటూ ఈరోజు ఆకునూరు గ్రామ ఆ వృద్ధురాలిని స్టేట్మెంట్ కూడా తీసుకుని ఆకునూరు గ్రామంకి వెళ్ళడం జరిగింది. వెళ్ళే వరకు తన ఇంట్లో ఈరోజు ఆ మహిళ ఎవరైతే నిన్న నేరం చేసిందని తను దరఖాస్తులో పేర్కొన్నాడో ఆ మహిళ తన ఇంటికాడ ఉన్నదని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము వెంటనే ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు ఆకునూరు గ్రామంకి వెళ్ళగా రా తన ఇంట్లోనే స్వరూప అనే మహిళ ఉన్నది. మమ్మల్ని చూసి పారిపోతుంటే వెంటనే ఆమెను పట్టుకున్నాం. ఏం జరిగిందని చెప్తే తను నేరం ఒప్పుకున్నది. తను అప్పుల పాలైన చాలా బయట చాలా మంది చాలా వ్యక్తుల దగ్గర అప్పులు ఉన్నది. ఆ అప్పులు తీరాలంటే ఈ మహిళ, ఈ వృద్ధురాలు ఒకతే ఉంటుంది, కొడుకులు ఇద్దరు బయట ఉంటున్నారు. ఈమె దగ్గర డబ్బు ఉండదని అనుకుని ప్లాన్ ప్రకారం పరారైంది. పరారై ఈరోజు ఆ బంగారం అంతా రాత్రి వచ్చి వాళ్ళ ఇంట్లో పెట్టుకొని వెళ్ళిపోయింది. తర్వాత ఆమె చనిపోయింది అనుకుని మళ్ళీ ఆమె బ్రతుకుందని తెలుసుకొని తెలుసుకుంటారని బంగారం ఉన్న డబ్బులు తీసుకొని వాళ్ళు వెళ్ళిపోదామని మళ్ళీ అదే ఊరికి రాగానే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చుడుతో మేము వెళ్ళి పట్టుకున్నాం. తను నేరం ఒప్పుకోవడంతోనే ఈరోజు ఆమెను అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జైలుకు పంపించడం జరుగుతుంది. బంగారం మొత్తం నాలుగు తులాలు, ఇలా మూడు తులాల గొలుసును, కమ్మలు ప్లస్ పద్నాలుగు వేల రూపాయలు ఈరోజు ఆమె ఆమె స్వాధీనం నుంచి ఆమె దగ్గర నుంచి స్వాధీనపరచుకోవడం జరిగింది. అదేవిధంగా ఆమె నేరానికి ఉపయోగించిన కత్తి కూడా ఈరోజు స్వాధీనపరచుకోవడం జరిగింది. బిఎన్ఎస్ఎస్లో ఉన్న రాబరీ రాబరీ కేసు పెట్టి ఆమెను రిమాండ్ చేయడం జరుగుతుంది.
నా పేరు రావుల రాజురెడ్డి. మా అమ్మ ఒకతే ఇంటి దగ్గర గ్రామంలో నివాసం ఉంటుంది. గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ మహిళ మిట్టపల్లి స్వరూప అనే మహిళ తన భర్తతో గొడవపడి అని చెప్పి నమ్మించి మా అమ్మతో ఆశ్రమం ఇవ్వమని చెప్పి రాత్రికి రాత్రి వచ్చి ఏడెనిమిది గంటలకు రాత్రి వచ్చి మొన్న రాత్రి వచ్చేసి నాకు కొంచెం షెల్టర్ ఉండి ఈ రాత్రి ఉండి నేను పొద్దున వెళ్ళిపోతా అని చెప్పి చెప్పి నమ్మించి మా అమ్మను గొంతు కోసి నగలు మరియు ఉన్నటువంటి డబ్బులను చదువుకొని రాత్రి అంతా ఉండి తెల్లవారుజామున ఇంటి ముందు ఈమె చావబతుకులలో కత్తితో కోసి ఆమెను బలవంతంగా ప్రెషర్ చేసి ముఖంపై మెత్తబెట్టి కత్తి గొంతు కోసి ఉన్న నగలు ప్లస్ కొమ్మ చెవులకు ఉన్నటువంటి కమ్మలను బలవంతంగా తీసుకొని ఆమె రక్తస్రావంలో ఉండంగా కూడా స్పృహ కోల్పోయినప్పటికీ ఆమెను బలవంతంగా ప్రెషర్ చేసుకుంటూ డబ్బులు ఎక్కడున్నాయని చెప్పుకుంటూ నగలేడున్నాయి ఇంకెక్కడెక్కడ ఉన్నాయని చెప్పి చెప్పుకోవాలని చెప్పి అనుకుంటూ బలవంతం చేసుకుంటూ కత్తితో కోసి ఒక మహిళ నమ్మించి మోసం చేసి ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి మొత్తాన్ని చదువుకొని డబ్బులు మరియు నగలను ఆభరణాలన్నీ తీసుకొని ఇంటికి ముందుకు వెళ్ళి తాళం మాదే వేసి వెళ్ళిపోవడం జరిగింది సార్.
జిల్లా కేంద్రానికి చెందిన ఓ వ్యక్తికి కోపం వచ్చింది. తన ఎనిమిది గుంటల భూమిలో సీసీ రోడ్డు నిర్మించాలని తన షెడ్ కూలగొట్టినందుకు ఏకంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులోకి బర్రెలను తోలి నిరసన వ్యక్తం చేశాడు. తన షెడ్డును మున్సిపల్ అధికారులు కూల్చివేసి సీసీ రోడ్డు నిర్మాణం అనటంతో ఆగ్రహించిన కురాకుల ఓదేలు లలిత ఏకంగా క్యాంప్ ఆఫీసులోకి బర్రెలను తోలారు. ఒక్కసారిగా క్యాంప్ ఆఫీసులోకి గేదెలు రావడంతో హైరాణ పడ్డారు కార్యకర్తలు. పోలీసులు వాటిని బయటకు పంపించేశారు. ఇక ఇదే సమయంలో క్యాంప్ ఆఫీసులో నాకు న్యాయం చేయాలంటూ ఓదేలు కుటుంబం సమేతంగా నిరసనకు దిగారు. ఎమ్మెల్యే అధికారిక నివాసంలోకి పశువులను పంపిన ఓదేలును ఆయన భార్య లలితను పోలీస్ స్టేషన్కు తరలించారు.
సెట్ మొత్తం కూలగొట్టిర్రు. నా బర్రెలకు నాకు అన్యాయం జరిగింది. నేను బర్రెలు నాకు సెట్ అయ్యేదాకా నేను ఇళ్ళనే ఉంచుతా. ఎమ్మెల్యే సార్ మాకు న్యాయం చేయాలి అంతే. ఎమ్మెల్యే సార్ ఎక్కడికి పోయినా ఎమ్మెల్యే సారే చేసిండంటారు.
జర
ఇక్కడ మాది కొట్టుడు ఉన్నది. ఎమ్మెల్యే సార్ వచ్చినాకనే ఎమ్మెల్యే సార్ అవి ఎడగట్టేపిస్తున్నాం.
ఏడగట్టేసిన చెప్తే
సార్ ఎప్పుడు వస్తాడో అవి అప్పుడు బయటికి పోతాయి. మరి మేము ఎక్కడ కట్టేసుకోవాలి?
ఏడ కట్టేయాలి? ఒక్కసారి వచ్చి చూడు, ఏడ కట్టేయాలి? నా పరిస్థితి ఏంటిది?
ఏడగట్టేయాలి మేము?
కట్టేసే జాగ లేదు.
రేపు ఎట్లా కొట్టుకొస్తా? రేపు ఏడగట్టేస్తా?
ఏడ కట్టాలి? నేను కట్టే చూస్తా, ఇళ్ళనే ఉంటాయి.
ఇప్పుడు ఏడగట్టేయాలి పట్టుకుపోయి? పోలీసు వాళ్ళని అడిగితే ఏమన్నాడు? ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిన అన్నారు.
ఆ సార్ దగ్గర చూడ వచ్చి కలిసిన పరిస్థితి ఇది.
ఆయనకు రూపాయి తీసుకోకుండా మేము ఓటు వేస్తే మమ్మల్ని ఇంత మోసం చేస్తాడా?
నా పశువులు ఆ సార్ పరిస్థితి అంటే అట్లా చెప్పిండు.
ఇప్పుడు అక్కడ సెట్ కూలగొట్టించాను, సెట్ కట్టిస్తాడా? సెట్ కూలగొట్టి సెట్ కట్టిస్తాడా ఎమ్మెల్యే సారు? స్కూల్ దారాని స్కూల్ వరకు స్కూల్ వరకు వేయకుండా మా ఇంటి దాకా వేసి మా బర్రెల ఫామ్ మొత్తం కూలగొట్టి మమ్మల్ని ఆగం చేసిండు.
స్కూల్ వరకు వేసుకోవాలి, ఇంటి దాకా వేపిస్తారా? కూలగొట్టిర్రు. ఇది రెండోసారి బతికే వర్షాకాలం.
పోలీసు వాళ్ళకు అడిగితే పోలీసు వాళ్ళు ఏమంటారంటే ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిండు, కమిషనర్ కూడా చెప్పిండు అని చెప్తారు. కమిషనర్ దగ్గరికి పోయినాం. కమిషనర్ దగ్గరికి పోతే కమిషనర్
కమి అది మన సిపిఓ మున్సిపాలిటీ నుంచి వెళ్ళి ఇవాళ కూలగొట్టిరు కదా.
ఉన్నాయి క్యాంప్ ఆఫీస్ లోపల ఉన్నాయి.
మరి నిన్న సార్ కలిసిన, మొన్న కలిసిన
తొందరరా.
పోలీసు వాళ్ళకి చెప్తాడా?
చెప్తా అన్నాడు. మరి ఇలా వాళ్ళు వచ్చేట కూలగొడతారు, ఆగాలి కదా.
సిఐ సార్ కూడా చెప్పిండు.
ఇప్పుడు బర్రెలు కట్టేసి జాగలేదు నాకు, ఏడ కట్టేది నాకు?
సిఐ సార్
అది కూడా ఒకటి ఇరవై గుంటలు కాంపౌండ్.
తెలంగాణలో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు ఖాయమని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ధీమా వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. ఎమ్మెల్యేల అనర్హతపై స్పీకర్ మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశించిన నేపథ్యంలో కేసీఆర్ పార్టీ ముఖ్య నాయకులతో సమావేశమయ్యారు. ఈ భేటీలో జూబ్లీహిల్స్ సహా పదకొండు నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు జరగటం ఖాయమని, అందుకు పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చినట్టు సమాచారం. ఇక ఉప ఎన్నికల సన్నద్ధతతో పాటు కేసీఆర్ బనకచర్ల ప్రాజెక్టు అంశాన్ని కూడా ప్రస్తావించారు. ఈ ప్రాజెక్టును అడ్డుకునేందుకు ఉద్యమించాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చినట్టు తెలుస్తోంది. ప్రాజెక్టుకు సంబంధించిన వివరాలు, దానివల్ల కలిగే నష్టాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించినట్లు సమాచారం. ఈ అంశంపై భవిష్యత్తు కార్యాచరణ కూడా చర్చించినట్టు తెలుస్తోంది. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం మీనవోలు వద్ద కట్టలేరులో నిన్న సాయంత్రం చేపల వేటకు వెళ్లి గల్లంతైన ముగ్గురు మృతదేహాలు లభ్యమయ్యాయి. తెల్లవారుజామున రెండు మృతదేహాలు నీటిపై తేలగా మరో మృతదేహం కోసం ఎన్డీఆర్ఎఫ్ టీం గాలింపు చేపట్టి ఒడ్డుకు తీసుకొచ్చింది. కండ్రిక గ్రామానికి చెందిన భూక్యా కోటి, ధరావత్ రాజు, భూక్యా సాయి నిన్న సాయంత్రం చేపల వేటకు వెళ్లి గల్లంతయ్యారు. ఇక ప్రాణాలతో బయటకు వస్తారని కళ్లల్లో ఒత్తులు పెట్టుకుని ఎదురు చూసిన కుటుంబ సభ్యులకు మాత్రం ముగ్గురు విగత జీవులుగా కనిపించడంతో కుటుంబ సభ్యులు, బంధువులు కన్నీరు మున్నీరుగా రోదిస్తున్నారు. ఒకే గ్రామానికి చెందిన ముగ్గురు చనిపోవడంతో గ్రామస్తులను ఈ ఘటన తీవ్రంగా కలిచివేసింది. స్థానిక సీఐ మధు ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ టీం మృతదేహాలను వెలికితీశారు. విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ విజయవాడలోని ప్రభుత్వ టౌన్ ప్లానింగ్ ఉన్నతాధికారులపై రుబాబు చేసిన వ్యవహారం ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. విజయవాడలో పలు రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు నిర్మిస్తున్న ఆయన జీవీఎంసీ కార్యాలయం దగ్గర ఇరవై నాలుగు అంతస్తుల అపార్ట్మెంట్కు ప్లాన్ చేశారు. అనుమతులు కావాలని దరఖాస్తులు చేశారు. అలాంటివి లోకల్లో ఇవ్వటం లేదని విజయవాడలోని director of town and country planning దగ్గరే తీసుకోవాలన్నారు. అయితే చాలా రూల్స్ అతిక్రమించారని చెప్పి అనుమతులు ఇవ్వలేదు. దాంతో నేరుగా ఆయన మంగళగిరిలోని director of town and country planning కార్యాలయానికి వచ్చారు. అపార్ట్మెంట్కు అనుమతులు ఇవ్వనందుకు ఆగ్రహించిన మహిళా అధికారి అయిన విద్యులతను దుర్భాషలాడారు. నీ అంతు చూస్తా, పర్సనల్ కేసులు పెట్టి కోర్టుకు లాగుతా, యాభై లక్షలు లంచం యాభై లక్షలు లంచం ఇచ్చామని చెబుతానని బెదిరించారు. ఆయనతో వచ్చిన మనుషులు కూడా అదే పని చేశారు. ఇక ఇది జరిగి వారం పైనే అవుతోంది. ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఈ అపార్ట్మెంట్ నిర్మాణ స్థలం చర్చికి చెందింది మరియు కోర్టు వివాదంలో ఉన్నందున డీటీసీపీ అనుమతులు నిరాకరించినట్టు తెలుస్తుంది. ఈ విషయం ప్రభుత్వం దృష్టికి వెళ్లడంతో కేసులు నమోదు చేసే అవకాశాలున్నాయి. నిజానికి ఎంవీవీ తాను ఒక విశాఖలో నిజానికి ఎంవీవీ తాను ఇక విశాఖలోనే వ్యాపారాలు చేయనని గతంలో తన భార్యను, కుమారుణ్ణి కిడ్నాప్ చేసినప్పుడు చెప్పుకొచ్చారు. కానీ ఆయన ఇంకా అవే పనులు చేస్తూ అధికారుల మీద రుబాబ్ చూపిస్తున్నారు.
విజయసాయిరెడ్డి చేసిన నిర్వాకానికి ఆయన కుమార్తె ఇప్పుడు భారీగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. సముద్ర తీరంలో సిఆర్జెడ్ నిబంధనను ఉల్లంఘించి నిర్మాణాలు చేపట్టినందుకు విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డికి పదిహేడున్నర కోట్ల మేర జరిమానా విధించారు. ఇక హైకోర్టు ఆదేశాల మేరకు నియమితులైన కమిటీ ఈ మేరకు సిఫార్సు చేసింది. బీచార్లో అక్రమ నిర్మాణాలు చేసినందుకు రోజుకు లక్ష ఇరవై వేల చొప్పున పద్నాలుగు వందల యాభై ఐదు రోజుల పాటు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. నిర్మాణాల కోసం తవ్విన ప్రాంతాల్లో పునరుద్ధరణ పనులు చేపట్టాల్సి ఉంటుంది. అవి పూర్తయ్యే వరకు అదనంగా రోజుకు లక్ష ఇరవై వేలు కట్టాల్సి ఉంటుంది. మూడు నెలల్లోనే పునరుద్ధరించుకోకపోతే జరిమానా రెట్టింపు చేస్తారు. ఇక వైసీపీ హయాంలో తమకు ఎదురే లేదని అనుకున్నారు వైసీపీ నేతలు. జగన్ రెడ్డి ఋషికొండకు గుండు కొడితే విజయసాయిరెడ్డి బీచ్ను కబ్జా చేశారు. కుమార్తె పేరు మీద భారీ రిసార్ట్ను నిర్మించేందుకు అన్ని రకాల నిబంధనలు ఉల్లంఘించారు. బీచ్లో చాలా లోతుగా తవ్వి గోడలు కూడా నిర్మించుకున్నారు. ఇప్పుడు అదంతా నిబంధనకు విరుద్ధమని, పర్యావరణానికి తూట్లు పొడిచారని తేలటంతో ఆయన కుమార్తెపై ఇప్పటికే కేసు నమోదు చేశారు. ఇక జరిమానా చెల్లించాల్సి ఉంది. చెల్లించకపోతే రెట్టింపు చేశారు. కోర్టు ఆదేశాలతో బీచ్లో నిర్మాణాలు తొలగించినప్పటికీ వ్యర్థాలను ఇంకా అక్కడే ఉంచారు. ఇది కూడా పర్యావరణ కమిటీకి తన నివేదికలో తెలిపింది. బీచ్లో గోడను కింది నుంచి తొలగించడానికి అవసరమయ్యే ఖర్చులు కూడా నేహారెడ్డి డిపాజిట్ చేయాల్సి వస్తుంది. అధికారం ఉందని ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తే ఎప్పటికైనా చట్టం చేతులు పట్టేస్తుందని విజయసాయిరెడ్డి వ్యవహారమే ఉదాహరణగా నిలుస్తోంది. వైసీపీ అధినేత జగన్ నెల్లూరు పర్యటనలో నిబంధనలు ఉల్లంఘించిన వారిపై జగన్ నెల్లూరు పర్యటనలో మాజీ మంత్రి ఇంటికెళ్లేందుకు పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో వైసీపీ నేతలు అత్యుత్సాహంతో బారికేడ్లను లాగిపడేసి పరుగులు తీశారు. దీంతో హెడ్ కానిస్టేబుల్ బారికేడ్ కింద పడిపోవడంతో చేయి విరిగింది. అంతేకాకుండా ధర్నా చేసి ట్రాఫిక్ ఇబ్బంది కలిగించారు. చిట్యాల మండలం వెలిమినేడులో రైతులకు సంబంధించిన సబ్సిడీ యూరియాని పక్కదారి పట్టించి అక్రమంగా యాడ్ బ్లూ తయారు చేస్తున్న ముఠాని పోలీసులు పట్టుకున్నారు. ఆరుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి నుంచి పద్నాలుగు బస్తాల సబ్సిడీ యూరియా బస్తాలు, బులెరో ఆటోను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించిస్తున్నట్లు వివరాలు వెల్లడించారు D S P Sivaram Reddy, C I Nagaraju. Subsidy యూరియాను పక్కదారి పట్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. వెలిమినేడు పీఏసీఎస్ నుంచి డెబ్బై బస్తాలు, చిట్యాల నుంచి ఇరవై, చౌటుప్పల్ నుంచి ఇరవై నుంచి బస్తాలు అక్రమ మార్గంలో కొనుగోలు చేసినట్లు పోలీసులు గుర్తించారు.
ఈరోజు చిట్యాల పోలీస్ స్టేషన్ పరిధిలో వెలిమేడు గ్రామంలో కొంతమంది వ్యక్తులు, బీహార్ అండ్ వెలిమేడు గ్రామానికి చెందినటువంటి వ్యక్తులు యూరియాను డైవర్ట్ చేస్తూ కృత్రిమ కొరత సృష్టిస్తున్నటువంటి వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. ఇది మన జిల్లా కలెక్టర్ జిల్లా త్రిపాఠి మేడం గారు మరియు అదేవిధంగా ఎస్పీ గారు శరత్చంద్ర పవార్ ఐపీఎస్ సార్ గారి ఆదేశాల ప్రకారము వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా ఈ యూరియా పైన కాబట్టి డైవర్షన్ ఎక్కడైతే అవుతుందో దాంట్లో మా సిఐ నాగరాజు గారు, అదేవిధంగా ఎస్ఐ గారు రవికుమార్ గారు, వారి సిబ్బంది ఈరోజు వెలిమేడు గ్రామంలో అక్రమంగా డైవర్ట్ చేసినటువంటి ముఠాను పట్టుకోవడం జరిగింది. అందులో నాగదేవ్ శంకర్ యాదవ్ ఏమనున్నాడు, అతను ఇతని నేటివ్ వచ్చేసి వైశాలి జిల్లా, బీహార్ రాష్ట్రము. ఇతను దాదాపు పది సంవత్సరాల క్రితము వెలిమేడు గ్రామానికి వచ్చి అక్కడ యూపీ బీహార్ దాబాని పెట్టి అక్కడ దాబా నడుపుకుంటూ జీవిస్తున్నాడు. ఈ క్రమంలో అతనికి దాబా సరిగా రన్ కాకపోవడము, ఇట్లాగో ఏదైనా వ్యాపారము దీనికి అడిషన్గా చేయాలన్న ఉద్దేశంతో డిఈఎఫ్ డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ అనేది ఏదైతే బి బిఎస్ సిక్స్ వాహనాలకు వాడతారో దాన్ని డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ ఇంధనాన్ని తయారు చేయాలన్న ఉద్దేశంతో తను రాజస్థాన్ రాజస్థాన్కి వెళ్ళి అక్కడ ట్రైనింగ్ చేయడం జరిగింది. ఒక వ్యక్తి దగ్గర ట్రైనింగ్ చేసి ఛత్తీస్గఢ్లో డిఈఎఫ్ సంబంధించినటువంటి మిషనరీస్ తీసుకొని రావడము, తీసుకొని వచ్చి అక్కడ వెలిమేడు అవుట్స్కట్స్లోనే ఆ విలేజ్కి వెళ్ళే రోడ్లో అంజిరెడ్డి అనే అతని యొక్క ల్యాండ్ లీజు తీసుకొని అక్కడ చిన్న ఇండస్ట్రీ లాగా పెట్టాడు. దానికి ఎటువంటి ఇండస్ట్రియల్ కానీ లేదా అగ్రికల్చర్ సంబంధించిన కానీ అనుమతులు లేకుండా ఈ వ్యాపారాన్ని దాదాపు ఆరు నెలల నుంచి ప్రారంభించాడు. ప్రారంభించి మొదట హైదరాబాద్లో అగ్రికల్చర్ యూరియాకు సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ యూరియాకు సంబంధించినటువంటి యూరియాను తీసుకొని రావడము, హైదరాబాద్లో ఒక బస్తాకు పదిహేను వందల రూపాయల చొప్పున కొనుక్కొని రావడం జరిగింది. అక్కడ కొనుక్కొని వచ్చి ఈ డిఈఎఫ్ డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ తయారు చేసే క్రమంలో ఎక్కువ రేటు పడుతుంది, కానీ లాభాలు సరిగా రావట్లేదని, లోకల్గా ఏమైనా యూరియా దొరికితే బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేసి అతన్ని దాబాకు పక్కనే ఉన్నటువంటి ఏటు శంకర గోలి శంకరయ్య ఉంటాడు, అతను వెలిమేడు అతను అతను ఇతను డిస్కస్ చేసుకుంటే మన దగ్గర పిఎస్సిఎస్లో దొరికితే చూస్తామని చెప్పడము, తద్వారా ఇతను గోలి శంకరయ్యకి తెలిసినటువంటి ఆ మెడగోని దుర్గయ్య ఏ త్రీ ఉన్నాడు, అతన్ని సంప్రదిస్తే అతను పిఎస్సిఎస్లో అటెండర్ కమ్ సేల్స్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాడు వెలిమేడు పిఎస్సిఎస్లో. అతన్ని సంప్రదిస్తే అతను అగ్రికల్చర్ యూరియాను అని చెప్పి ఇవ్వడము. వెలివెడ పిఎస్ఎస్లో ఇప్పటివరకు డెబ్బై బస్తాలు అతను ముగ్గురు రైతుల యొక్క ఆధార్ కార్డులు, వేలిముద్రలు పెట్టడం వల్ల ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చిట్యాల పిఎస్లో ఇరవై బస్తాలు, గుంటనాపల్లి పిఎస్సిఎస్లో ఇరవై, చౌటుప్పల్ పిఎస్ఎస్లో ఇరవై బస్తాలు, మొత్తం వన్ థర్టీ బ్యాగ్ యూరియాను, అగ్రికల్చర్ యూరియాను దీనికి ఈ ఫ్లూయిడ్ తయారు చేయడానికి డైవర్ట్ చేయడం జరిగింది. అందులో ఇవన్నీ కూడా మిగతా అన్నీ కూడా రైతుల యొక్క వేలిముద్రలు, తర్వాత ఆధార్ కార్డులు తీసుకొని ఇవ్వడం జరిగింది. అందులో ఇరవై మాత్రము ఎటువంటి ఆధార్ కార్డు లేకుండా ఇతను ఏ త్రీ మెడగొండ దుర్గయ్య, అందులో సేల్స్ ఇన్ఛార్జి ఉన్న అతను ఎటువంటి ఆధార్ కార్డు లేకుండా కానీ వాటిని వీళ్ళకి అప్పచెప్పడం జరిగింది. అతను తన విధులను ఉల్లంఘించి ఇరవై బస్తాలు అమ్ముకోవడం జరిగింది. ఈ విధంగా వీళ్ళు ముగ్గురు కలిసి ఈ కార్యక్రమానికి సహకరించారు. అదేవిధంగా A four Vinod Kumar, A five Rajiv Rai, A six Roshan Kumar, వీళ్ళు ముగ్గురు వచ్చేసి అందులో వర్కర్లుగా పనిచేస్తారు. చిన్న కుటీర పరిశ్రమలో పనిచేస్తూ వాళ్ళకు కూడా తెలిసేది, వాళ్ళకి జీతాలు ఇచ్చుకుంటూ వాళ్ళను వాళ్ళను పని చేయించుకుంటున్నారు. వాళ్ళకి ఈ విషయం తెలుసు, ఈ విధంగా అగ్రికల్చర్ సంబంధించినటువంటి యూరియాను ఈ దీనికి ఈ డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ తయారు చేయడానికి వాడుతుందని చెప్పేసి ఇది యాడ్ బ్లూ కంపెనీ పేరుతోనే తను బిఎస్ సిక్స్ వాహనాలు ఏవైతే ఉన్నాయో ఆ వాహనాలను అమ్ముకుంటూ ఉంటాడు. ఇందులో మనం ఇప్పటివరకు ఇప్పుడు అక్కడ సీజ్ చేసిన వాటిని చూస్తే టోటల్ సిక్స్టీ సిక్స్ బ్యాగ్స్ ఉన్నాయి. అందులో పద్నాలుగేమో పసుపు రంగు రెండు యూరియా ప్రభుత్వ సబ్సిడీ బస్తాలు, అంటే గవర్నమెంట్కు పిఎస్సిఎస్ సంబంధించినటువంటి బస్తాలు, అదేవిధంగా యాభై రెండు ఇండస్ట్రియల్ యూరియా బస్తాలు, మొత్తం సిక్స్టీ సిక్స్ యూరియాకు సంబంధించినవి. ఖాళీ బస్తాలు ఇరవై ఏడు ఖాళీ బస్తాలు కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక బొలెరో వాహనం, ఒక ఆటో, ఇక్కడ ఉన్నటువంటి బొలెరో వాహనం, అదేవిధంగా ఒక ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అందులో ఈ డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్కి సంబంధించిన యంత్ర పరికరాలు ఉన్నాయి. వెలిమినేట్లో ఉన్నటువంటి ఆ యంత్ర పరికరాలను కూడా, అదేవిధంగా వెయ్యి లీటర్ల సామర్థ్యం కలిగినటువంటి పదహారు ప్లాస్టిక్ డ్రమ్ములు, ప్లాస్టిక్ ట్యాంకులు, ఆ ట్యాంకులను కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవన్నింటిని కూడా కోర్టులో హాజరుపరుస్తాము. అదేవిధంగా ఈ ఆరుగురు నేరస్తులను ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో హాజరుపరుస్తున్నాము. తదుపరి ఎవరైతే ఉన్నారో వీళ్ళ A one to A three, నేను ముఖ్యంగా వీళ్ళ ముగ్గురు, వీళ్ళ ముగ్గురిని కూడా అవసరమైన పోలీస్ కస్టడీ తీసుకొని పూర్తి విచారణ చేసి ఫైనలైజ్ చేస్తాం చేస్తున్నాం. అదేవిధంగా దీన్ని కృత్రిమంగా యూరియాను కొరత సృష్టిస్తున్నందుకు ఎస్పీ గారి ఆదేశానుసారం మన సిఐ గారు, అదేవిధంగా ఎస్ఐ గారు, వారి సిబ్బంది మధు మరియు కానిస్టేబుల్ వెంకట్, సలీం సలీం రాజీ, గణేష్, జాన్రెడ్డి వీళ్ళందరూ కూడా మంచి కృషి చేశారు. వీళ్ళందరూ కూడా రివార్డు కోసం కూడా జరుగుతుంది. Thank you.
PSCS సంబంధించి ఒక్కరిదే ఉంది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
కట్లేరులో చేపల వేటకు వెళ్లి గల్లంతైన ముగ్గురు మృతదేహాలు లభ్యం. షెడ్ కూలగొట్టినందుకు ఏకంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లోకి బర్రెలను తోలి నిరసన వ్యక్తం చేసిన వ్యక్తి. విశాఖ మాజీ ఎంపీ ఎంవీవీకి టైం వచ్చేసింది. విజయసాయిరెడ్డి కుమార్తెకు పదిహేడు కోట్ల జరిమానా, కేసులు అదనం. ఉప ఎన్నికలకు సిద్ధం కావాలని కేసీఆర్ పిలుపు. జగన్ పర్యటనపై మూడు కేసులు నమోదు.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.